నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information కీలక ప్రకటన చేసింది. కువైట్లో 2025వ సంవత్సరంలో ఎంతమంది పుట్టారు, కువైటీ పౌరులు ఎంతమంది పుట్టారు, ప్రవాసులకు సంబంధించిన పిల్లలు ఎంతమంది పుట్టారని చెప్పేసి తాజా గణాంకాలను విడుదల చేసింది. అలాగే 2025వ సంవత్సరంలో కువైట్లో ఎంతమంది చనిపోయారని కూడా, ఎంతమంది మరణించారని కూడా ఆ యొక్క గణాంకాలను కూడా విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే 2025వ సంవత్సరంలో కువైటీలకు సంబంధించి 33,016 మంది కొత్తగా జన్మించారని చెప్పేసి, 33,016 మంది కొత్త శిశువులు, నవజాత శిశువులు జన్మించారని చెప్పేసి తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో అత్యధికంగా 7,970 మంది నవజాత శిశువులు జన్మించారని చెప్పేసి, కువైట్ దేశం బయట విదేశాలలో మనం చూసుకుంటే కువైటీలకు సంబంధించి 541 మంది పిల్లలు జన్మించారని చెప్పేసి, అలాగే కువైట్ దేశంలో ఉన్న ప్రవాసుల విషయానికి వస్తే ప్రవాసులకు సంబంధించి 16,417 జనన కేసులు నమోదయ్యాయి. అంటే 16,417 మంది ప్రవాసుల యొక్క పిల్లలు కువైట్లో జన్మించారని చెప్పేసి, హవల్లీ గవర్నరేట్లో అత్యధికంగా 4,906 మంది ప్రవాసుల యొక్క పిల్లలు జన్మించారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే 2025వ సంవత్సరంలో 7,857 మరణ కేసులు నమోదయ్యాయి. అంటే 7,857 మంది మరణించారని చెప్పేసి తాజా గణాంకాలు తెలిపాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.